వాళ్ళు ఎక్కడ భోంచేస్తున్నారో కనుక్కోండి. మన అడ్రస్ తెలియకపోతే మనదేనండి చిలకలూరిపేట సత్రం, వెళ్ళి భోజనం చేయమని చెప్పండి. 2 పూటల తెలుగు వాళ్ళు ఇబ్బంది పడకుండా భోజనం ఏర్పాటు జరుగుతూ ఉంటుంది. అన్నదానానికి సహకరించే ఉద్దేశం ఉన్న వాళ్ళు 101 రూపాయి కానుంచి అన్నదానానికి సహకరిస్తూ ఉండొచ్చు. 251 రూపాయి అయితే మీ పేరు మీద రేపు స్వీట్ తయారు చేసి పెడతాము. 516 రూపాయలు అయితే రేపు అన్నదానము, మరలా వచ్చే 2 గురువారాల పాటు అన్నదానం చేసి గురు పౌర్ణమి రోజు కూడా మీ కుటుంబ సభ్యుల పేరు మీద అన్నదానం చేస్తాము. 516 రూపాయలు కట్టుకుంటే రేపు మరలా గురు పౌర్ణమి రోజు 2 గురువారాల పాటు అన్నదానం చేసి, అన్నదానం చేసిన ఫొటోస్, వీడియోస్ 2 గురువారాల పాటు మీకు వాట్సాప్ ద్వారా పంపిస్తాము. 2511 రూపాయలు అయితే 15 సంవత్సరాల పాటు మన ఇంట్లో ఇష్టమైన రోజు అన్నదానం చేస్తాము. 5616 అయితే సంవత్సరంలో 3 రోజుల పాటు శాశ్వతముగా అన్నదానం చేస్తాము. ఈ రోజు ట్రైన్కి వెళ్ళే వాళ్ళు పులిహోర కానీ, పెరుగన్నం కానీ, చపాతీ కానీ, వెజ్ బిర్యానీ కానీ ట్రైన్ పార్సిల్ కావాల్సిన వారు లక్ష్మణ్ గారు ఉంటారు, ఆయన్ని సంప్రదిస్తూ ఉండండి. ఆయన ఇంట్లో తయారు చేసుకొని అమ్ముతూ ఉంటారు. ట్రైన్ పార్సిల్ కావాల్సిన వారు లక్ష్మణ్ గారు ఉంటారు, ఆయన్ని సంప్రదిస్తూ ఉండండి. పదార్థాలు వృధా చేయకూడదండి. ఎవరైతే ప్లేట్ లో రైస్ పారేస్తారో చివరిలో 1000 రూపాయలు హుండీలో వేసి పారేయచ్చండి. ఎవరైతే రైస్ వేస్ట్ చేస్తారో ప్లేట్ లో 1000 రూపాయలు మన వాళ్ళు వసూలు చేస్తారండి. మీ దగ్గర డబ్బులు తీసుకునే ఉద్దేశం కాదండి, వేస్ట్ చేయించకూడదు నా గొడవ అంతా కూడా. ఆంధ్ర నుంచి సరుకులు, బియ్యం అన్ని కూడా కిలోకి 5-6 రూపాయలు ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకుంటాం ట్రాన్స్పోర్ట్ కింద. అయినా కూడా మన ఇంట్లో లాగా పెట్టాలని ఆంధ్ర నుంచి తెచ్చి భోజనాలు పెడుతున్నామండి. వేస్ట్ చేయకూడదు, కావాల్సిన వరకు అడిగి పెట్టించుకోవాలి. మన అన్నదాన సత్రానికి సపోర్టుగా నంద్యాల వాస్తవ్యులు సత్యనారాయణ గారు, బాలవీరయ్య గారు, చిన్న కొప్పర్ల, పెద్ద కొప్పర్ల గ్రామస్తులు సంవత్సరానికి ఒక లారీ బియ్యం పంపిస్తున్నారు ఆ గ్రామాల నుంచి. అలానే అమరావతి దగ్గర ఊటుకూరు వాస్తవ్యులు సంవత్సరానికి ఒక 20 క్వింటాల బియ్యం పంపిస్తున్నారు మన సత్రానికి. పొన్నూరు దగ్గర కట్టెంపూడి అనే చిన్న విలేజ్ లో లక్ష్మీ గారు అనే ఒక ఆవిడ ఆ గ్రామం మొత్తం తిరిగి సంవత్సరానికి ఒక 15 క్వింటాల బియ్యం పంపిస్తున్నది. కొంతమంది రైతులు, కొంతమంది జగ్గులని, గ్లాసులని, ప్లేట్లని, పచ్చళ్ళు, కారాలు వాళ్ళ ఇంట్లోకి తెచ్చినట్టుగా తీసుకొచ్చి ఇక్కడ అన్నదానానికి సపోర్ట్ చేస్తున్నారు. కొన్ని వందల మంది వెనక బ్యాక్గ్రౌండ్ దీన్ని కష్టపడుతున్నారు. ఈ అన్నదానం కాపాడుకోవడానికి మనం కూడా బయట ఒక టిఫిన్ సెంటర్ పెట్టాము. దాంట్లో వచ్చిన ప్రతి రూపాయి కూడా ఇక్కడ అన్నదానానికే వాడుతున్నాము. 2-3 హోటల్స్ తీసుకున్నాము, దాంట్లో వచ్చిన ప్రాఫిట్స్ కూడా ఈ అన్నదానానికే వాడుతున్నాము. అలా తెలుగు వాళ్ళది ప్రతిరోజు ఇక్కడ వేల మందికి పిలిచి భోజనాలు పెడుతున్నాము.
అవకాశం ఉంటే అన్నదానానికి సహకరించండి. మీ ద్వారా 4 కుటుంబాలకి పంపిస్తూ కూడా ఉండండి. చిన్న చిన్న పిల్లల్ని కూర్చోబెట్టుకున్న వాళ్ళు మీరు భోజనం చేసిన తర్వాత పిల్లలకి ఏం కావాలంటే మళ్ళా పెట్టిస్తారు. బయటకు తీసుకొచ్చి చిన్నగా పెట్టండి. చిన్న పిల్లల్ని హడావుడి చేయొద్దు. మీరు భోజనం చేసిన తర్వాత పిల్లలకి ఏం కావాలంటే మళ్ళా పెట్టిస్తారు. అయిన వాళ్ళు వెళ్ళవచ్చండి. బయట చాలా మంది వెయిట్ చేస్తున్నారు. ఒక 300 మంది దాకా లైన్లో ఉన్నారండి. జనం ఫుల్గా పెరిగిపోతున్నారు. కొంచెం ఫాస్ట్ ఉండాలి. భోజనం చేసిన వాళ్ళు గ్లాస్ అక్కడే ఉంచాలండి. ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని ప్లేట్లో మెతుకులు బకెట్లో వేసి పక్కన డబ్బులో ప్లేట్ పెట్టాలి. ప్లేట్లు ఎవరు కడగకూడదు.
భోజనం చేసిన తర్వాత గ్లాసులు టేబుల్ మీద ఉంచేయాలి సాయి. ఎవరి ప్లేట్లు వాళ్ళు తీసుకొని ప్లాస్టిక్ డబ్బాలు అంటే డబ్బాలో పెడుతూ ఉండండి. ప్లేట్లో చేతులు కడగద్దు. మెతుకులు బకెట్లోకి ఖాళీ ప్లేట్ డబ్బులో పెడుతూ ఉండాలా. ప్లేట్లు ఎవరు కడగద్దు సాయి. రాత్రి భోజనానికి వచ్చే భక్తులు 8 గంటల నుంచి 10 గంటల వరకు annadana ఏర్పాటు జరుగుతూ ఉంటుంది. రాత్రి భోజనానికి వచ్చే భక్తులు 10 లోపు వస్తూ ఉండాలా.
ఈరోజు రైల్లో ప్రయాణించే వారు భోజనానికి ఇబ్బంది పడకుండా పులిహోర కానీ, పెరుగన్నం కానీ, చపాతీ కానీ, వెజ్ బిర్యానీ కానీ కావలసిన వారు లక్ష్మణ్ గారు ఉంటారు, వారిని సంప్రదిస్తూ ఉండండి. ట్రైన్ పార్సల్స్ కావాల్సిన వారు లక్ష్మణ్ గారిని సంప్రదిస్తూ ఉండాలి. అవకాశం ఉన్నవారు అవకాశం ఉన్న విధంగా అన్నదానానికి సహకరిస్తూ ఉండండి. ఈ అన్నదాన కార్యక్రమం ఏ ఒక్కరి వల్ల సాధ్యపడదు సాయి. మీరిచ్చే ప్రతి రూపాయి కూడా నిత్యం జరిగే ఈ అన్నదాన కార్యక్రమానికి సపోర్ట్ గా ఉంటుంది. దానాల్లో కల్లా అన్నదానం చాలా గొప్పది సాయి. మా గ్లాసులు టేబుల్ మీదే ఉంచేయాలా, ఎవరి ప్లేట్లు వాళ్ళు తీసుకొని ప్లాస్టిక్ డబ్బాలు ఉంటాయి, డబ్బాలు పెడుతూ ఉండండి.
టెంపుల్కి వెళ్తాం, అందుకని బెంగళూరు వచ్చాను.